ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు అనుదినము మనలను దర్శిస్తూ ఉన్నాడు. తన మాటలు మన చెవిని పెడుతూ ఉన్నాడు, మనలను తట్టి లేపుతూ ఉన్నాడు. భయపడుకు అని తన వాక్కు ద్వారా మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఇది సంవత్సరపు ముగింపు దినము. ఇది ఈ సంవత్సరము, ఈ 2025 సంవత్సరంలో ముగింపు ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు దినము. ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రసంగి గ్రంథములో 7వ అధ్యాయము 8వ వచనం చదువుకుంటే, కార్యారంభము కంటే కార్య అంతము మేలు, అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు అని దేవుని వాక్యము తెలియచేస్తా ఉంది. అవును, 2025 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుంచి ఈ డిసెంబర్ 31వ తారీఖు వరకు కూడా ఆయన ఈ 365 రోజులు తన రెక్కల నీడలో భద్రపరిచిన దేవదేవుణ్ణి మొట్టమొదటిగా స్తుతిద్దాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది ఆరంభములో ఎంతో ఉత్సాహముతో, ఎంతో సంతోషముతో, ఎంతో ఉత్తేజముతో ముందుకి కొనసాగుతూ ఉంటారు. దినములు గడుస్తూ ఉండగా అవును, వారి ఆత్మ చల్లారిపోతూ ఉంటుంది. ఐహిక విచారాల చేత, లోక ఆశల చేత ఈడవబడిన వారై మధ్యలోనే ఆగిపోయి, అవును, వారి ముగింపు మరి అనేది ఆశీర్వాదకరముగా ఉండకుండా ఎంతో మందిని మనం చూస్తా ఉన్నాము. అంతేకాదు, మరి ఈ సంవత్సరము ఆరంభములో ఉన్నవారు ఈ ముగింపు రోజున లేరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆరంభములో మనతో కలిసి సంతోషించిన వారు, మనతో కలిసి జీవించిన వారు, మన కుటుంబీకులేమి, మన రక్త సంబంధులేమి, మన బంధువులేమి, మన ఆప్తులేమి, మన స్నేహితులేమి, మన పొరుగువారేమి, ఎంతో మంది మన కళ్ళ ముందే ఈ సంవత్సరంలో ఎన్నో విపత్తులు, ఎన్నో మరణాలు, ఎన్నో భయంకరమైన భయాన్ని కలిగించే పరిస్థితులను మనము దాటుకుంటూ వచ్చాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చల్లని హస్తాలలో ఆయన మనలను భద్రపరిచి, సంరక్షించి, ఆదరించి పోషించిన దేవదేవుణ్ణి స్తుతిస్తూ, అవును ప్రభువా, కార్య ఆరంభము కంటే కార్య అంతమే మేలు నాయనా అని దేవుణ్ణి మనము స్తుతిద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో కూడా మరి మనము చదువుకున్నట్లయితే ఆ ఆ సౌలు రాజు, ఇశ్రాయేలీలకు మొట్టమొదటి రాజైన సౌలు అహంకారము కలిగిన వాడై, అవును ప్రియ దేవుని బిడలారా, మరి ఎటువంటి విధేయత అనే అనుభవము, దేవుని మాటకు లోబడే అనుభవము లేనివాడుగా తన ముగింపు ఎంతో విచారంతో ఉంటూ ఉంది. తన ముగింపు ఎంతో మరి దుఃఖకరమైన అనుభవముతో, మరి ఏమాత్రము కూడా ఆశీర్వాదకరమైన అనుభవము లేకుండా ఉంటూ ఉంది. కానీ దావీదు మరి అహంకారమునకు బదులుగా దీనహృదయుడై దేవునికి విధేయత కలిగిన వాడు గనుక మనము చదువుకున్నాం కదా, కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. అలానే మరి అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు. సౌలు రాజైతే అహంకారము కలిగిన మనసు చేత, అవును ప్రియ దేవుని బిడలారా, దేవుని యందు భయమును విడిచిపెట్టిన వాడై మరి గతించిపోయిన వాడుగా తన ముగింపు ఏమాత్రము కూడా ఆశీర్వాదకరముగా లేదు. కానీ దావీదు మహారాజు దేవుని యందు విధేయత కలిగిన వాడై, అవును తను జీవించిన దినములన్నీ కూడా దేవుని స్తుతించిన వాడుగా, దేవునికి కృతజ్ఞతలు తెలియజేసిన వాడుగా, మరి మనం మొన్నటి రోజున కూడా చెప్పుకున్నాము, ఆ దేవుని కొరకు నా ప్రాణము తృష్ణగొనుచున్నది. అంతేకాదు 103వ కీర్తనలో చెప్తాడు కదా, తన ప్రాణమునకు నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరువవద్దు అని దేవుడికి మరి తన ప్రాణమునకు బోధించుకున్నవాడుగా మనము దావీదు యొక్క జీవితాన్ని చూస్తూ ఉంటాము ప్రియ దేవుని బిడ్డలారా. అంతేకాదు ఎంతో మంది కూడా నూతన సంవత్సరంలో తీసుకున్న తీర్మానాలలో ఎన్నో నియమాలు, అవును ఎన్నో నిబద్ధతలు కలిగి, నేను ఇక నుంచి నా జీవితాన్ని నూతనీకరించుకుంటాను, ఇక నుంచి నా అలవాట్లు మార్చుకుంటాను, ఇక నుంచి నా ప్రవర్తన మార్చుకుంటాను, ఇక నుంచి నా జీవితాన్ని మరి క్రీస్తు యేసు యొక్క రక్తము ద్వారా పరిశుద్ధపరుచుకుంటాను అని ఆరంభములో ఎంతో ఉత్తేజముతో కొనసాగుతూ, అవును శోధనలను మరి జయించలేని వారుగా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనము కూడా ప్రయాణిస్తూ ఉన్నప్పుడు మనము మరి అవును మనము గమ్యానికి చేరుకోవడానికి మనము ప్రయాణిస్తూ ఉన్నప్పుడు దారి మధ్యలో ఎన్నో స్పీడ్ బ్రేకర్స్ ఉంటూ ఉంటాయి. అలా అని మనము మధ్యలోనే ఆగిపోము. అలాగే మన ఈ దైనందిన జీవితంలో కూడా ఎన్నో శోధనలు వస్తూ ఉంటాయి, ఎన్నో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. సాతానుడు ఎన్నో విధాలుగా మన ప్రభువు నుంచి మనలను దూరం చేయాలి, మన జీవితాన్ని నశింప చేయాలి అన్న ఆలోచన చేత వాడి కుయుక్తులను ఉపయోగిస్తూ ఉన్నప్పుడు మనము మెలకువ కలిగిన వారముగా, చురుకుదనము కలిగిన వారముగా, దేవుని యొక్క జ్ఞానము చేత తప్పించబడే అనుభవంలో మనము ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా.
దావీదు యొక్క జీవితము ఆ విధంగానే ఉన్నది. ఎంతో మరి దేవుని యొక్క జ్ఞానము చేత దేవుని యందు విధేయత కలిగిన వాడుగా ఉండుట ద్వారా తన జీవితాన్ని అంతమొందించాలని సౌలు రాజు ఎన్నో విధాలుగా మరి ఎన్నో ఆలోచనలు చేసినప్పటికీ కూడా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, తప్పించబడిన వాడుగా ఉన్నాడు. అవును, మరి అటువంటి అనుభవంలోనే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశము నుంచి మరి ఆ యొక్క బానిసత్వము నుంచి, ఫరో చేతి నుంచి, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు విడిపించడానికి మోషేను ఎన్నుకొని నాయకుడుగా ప్రజలు 20 లక్షల మంది ప్రజలను ఒక నాయకుడి చేత ప్రభు నడిపిస్తూ ఉన్న ఆ యొక్క అనుభవములో వారి జీవితాలలో కూడా ప్రారంభం ఎంతో ఉత్సాహంగా మనము వాగ్దానపురానికి వెళుతూ ఉన్నాము. అవును ప్రియ దేవుని బిడలారా, మనకు విడుదల వచ్చినది. మన చెరగల పరిస్థితుల నుంచి, బానిసత్వము కలిగిన పరిస్థితుల నుంచి, దుఃఖకరమైన పరిస్థితుల నుంచి మనకు విడుదల ఇచ్చిన దేవదేవుని స్తుతిద్దాము అని అవును ఆనాడు ఎర్ర సముద్రము పాయలు చేసినప్పుడు మరి ఆమె మిరియాముతో కూడా కలిసి మరి దేవుణ్ణి స్తుతించారు. మరి చూడండి, యెహోవాను గానము చేసేదము ఏకముగా అని మరి వారందరూ కూడా నాట్యము చేసి దేవుణ్ణి స్తుతించిన వారుగా ఉన్నారు, దేవుణ్ణి ఘనపరిచిన వారుగా ఉన్నారు. తరువాత ముందుకి కొనసాగుతూ ఉండగా వారి జీవితంలో శ్రమలు ఎదురైనప్పుడు దేవుని మీద సణిగిన వారుగా ఉన్నారు, దేవుని మీద ఆయాసపడిన వారుగా ఉన్నారు, దేవుణ్ణి దూషించిన వారుగా ఉన్నారు, దేవునికి కోపాన్ని కలిగించి మరి దేవునికి ప్రతిగా మరి చూడండి ఒక బంగారు దూడను వారు చేసుకొని దానిని మ్రొక్కి అంటూ ఉన్నారు కదా, ఇదే మమ్ములను ఐగుప్తు దేశం నుంచి తీసుకొని వచ్చినది అని దానికి పూజ చేస్తూ ఉన్న ఆ అనుభవములో వారు జీవితాలు నశించిపోయినాయి. ప్రియ దేవుని బిడలారా, మోషే పైన సణిగిన వారుగా ఉన్నారు. ప్రియ దేవుని బిడలారా, 20 లక్షల మంది ప్రజలు మరి ఆ యొక్క అరణ్య ప్రాంతములో ఆయన చూడండి మరి 40 సంవత్సరాలు అది మరి వారి యొక్క సనుగుడు, వారి యొక్క మరి అవిధేయతను బట్టి, వారి అహంకారాన్ని బట్టి 11 రోజుల యొక్క ప్రయాణము ఐగుప్తు దేశం నుంచి కనాను దేశము చేరడానికి కేవలము 11 రోజుల ప్రయాణమును 40 సంవత్సరాలు దేవుడు కొనసాగించాడు. ప్రియ దేవుని బిడలారా, అవును మన యొక్క జీవితాలలో కూడా మన అవిధేయతను బట్టి, మన యొక్క అవును లోబడినొల్లని తనాన్ని బట్టి మన జీవితాలలో కూడా మరి అవును ఎలాంటి ఫలభరితమైన అనుభవాలు లేకుండా మరి కొనసాగుతూ ఉన్నామేమో. ఎలాంటి ఆశీర్వాదం లేదండి, ఎంతో ప్రార్థిస్తూ ఉన్నాను, దేవుని సన్నిధికి మానక వస్తూ ఉన్నాను, ఎన్నో ఉపవాసాలు ఉంటూ ఉన్నాను, దేవునికి కానుకలు ఇస్తూ ఉన్నాను, అయినా నా జీవితంలో ఫలం లేదు, అయినా నా జీవితంలో ఆశీర్వాదం లేదు, అభివృద్ధి లేదు అని ఒకవేళ నీ జీవితంలో కూడా చింత కలిగి ఉన్నావా ప్రియ దేవుని బిడ్డ?
చూడండి, ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆ విధంగానే దేవుడు చేస్తున్న అద్భుతాలను రుచిస్తూ మరి దేవదూతలు తినే ఆహారము మన్నాను ప్రభు వారికి ఆహారంగా ఇస్తే వారు అంటూ ఉన్నారు, ఈ మన్నా మాకు తిని తిని కూడా మాకు ఇది మరి అయిష్టముగా ఉన్నది, మాకు మాంసము కావాలి, మేము ఆ బానిసత్వంలో ఉన్న ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు మంచిగా మేము వండుకొని తిన్నాము, మరలా అక్కడికి వెళ్ళిపోతే బాగుండు. చూడండి, దేవునికి ఎంత ఆయాసం, ఎంత కోపం, ఎంత బాధను వారు కలిగించిన వారుగా ఉన్నారో. ప్రభు అయితే వాళ్లను కనాను దేశానికి చేర్చాలి, పాలు తేనెలు ప్రవహించే దేశంలో నా పిల్లలు మరి విలాసవంతముగా సంతోషముగా ఉన్నతంగా ఉండాలి అని దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళిక చేత వారి 40 సంవత్సరాలు కూడా వారి చెప్పులు అరిగిపోలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, వారి యొక్క వేసుకున్న వస్త్రాలు మరి చినిగిపోలేదు. తన బాహుబలము చేత వారిని నడిపిస్తూ ఉండగా ప్రియ దేవుని బిడ్డలారా, వారి జీవితాలు అరణ్యములోనే రాలిపోయే విధంగా వారి యొక్క ప్రవర్తన ఉన్నది. మరి కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. అహంకార దృష్టి కలిగిన వాని కంటే కూడా ప్రియ దేవుని బిడ్డలారా, మనము చదువుకున్నాము కదా, అహంకార దృష్టి గల వాని కంటే కూడా శాంతము కలిగిన వాడు శ్రేష్ఠుడు. మన జీవితాల్లో శాంతమైన అనుభవము కావాలి, నిదానించే అనుభవము కావాలి, సహనముతో కూడిన అనుభవము కావాలి ప్రియ దేవుని బిడ్డలారా. అటువంటి సహనముతో శాంతముతో ఉండిన మన జీవితాలు విజయవంతముగా మనలను ప్రభువు నడిపిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది జీవితాలు ఆరంభము మరి అంత మరి సంతోషకారణముగా లేకపోయినా వారి యొక్క ముగింపు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది, ఎంతో సంతోషకరంగా ఉంటూ ఉంది. ఈ సంవత్సరం ఈ 365 దినాలు కూడా మనము ఏ విధంగా జీవించాము, మనము అనుకున్న వాటిలో ఏవేవి నెరవేర్చాము, మరి వేటిలో మనము నిబద్ధత కలిగి కొనసాగుతూ ఉన్నాము, వేటిని మనము మధ్యలోనే వదిలివేశాము, దేవునికి ఇచ్చిన మాటను మీద మనము నిలబడి ఉన్నామా? అవును కదా ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది కూడా నూతన సంవత్సరం రాగానే నేను బైబిల్ బాగా చదవాలి, దేవుని సన్నిధికి మానకుండా వెళ్ళాలి, దేవుని సన్నిధిలో నేను మరి ఆయనకు మహిమకరంగా ఆయన సాక్షిగా జీవించాలి, నా పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకోవాలి అని ఎన్నో ప్రభు ఎదుట మనము ఒప్పుకొనిన వారముగా సాక్ష్యము చెప్పేవారంగా ఉంటూ ఉంటాం. దినాలు గడుస్తూ ఉండగా మరి పరిస్థితులను బట్టి, ఎదుర్కొంటున్న శోధనలను బట్టి, లోకాన్ని బట్టి, పాపాన్ని బట్టి జయించే వారంగా ఉండకుండా తప్పిపోయిన వారంగా, పడిపోయిన వారంగా మన జీవితాలు కూడా ఉంటూ ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. అవును, మరి చూడండి, యెహోషువ కాలేబులు మాత్రమైతే వారు విశ్వాసముతో పూర్ణ మనసుతో దేవుణ్ణి వెంబడించారు. వారు అరణ్యంలో రాలిపోలేదు. వారు వాగ్దానపురము చేరి వారు వారి కుటుంబం, వారి పిల్లల పిల్లలు గొప్ప స్థితిలోనికి దేవుడు వారిని నడిపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, మరి సౌలు జీవితము కూడా అహంకార దృష్టి కలిగిన వాడుగా ఉన్నాడు. ఏమాత్రము శాంతము లేదు తన జీవితం మధ్యలోనే. మరి హఠాత్తుగా 40 సంవత్సరాలు పరిపాలించవలసిన సౌలు రాజు యొక్క జీవితం చూడండి ఏ విధంగా ముగించబడి ఉన్నదో. మరి ఈ గడిచిన సంవత్సరం మంతయు కూడా మనము ఏ విధంగా జీవించాం? నూతన సంవత్సరం ప్రారంభం మరి కాబోతూ ఉన్నది. మరి యొక్క దినములో ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఏమి అచీవ్ చేసాం దేవుని మహిమ కొరకు? నీ కొరకు, నీ కుటుంబము కొరకే నీవు సమకూర్చుకున్నావా? అవును, దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, మీరు భోజనము చేసినను పానము చేసినను ఆయన మహిమ కొరకే చేయాలి. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకములో దేని కొరకు నీవు ప్రాకులాడినా అది గాలి కొరకు ప్రయాసపడినట్లే అని మరి ప్రసంగి భక్తుడు చెప్తూ ఉంటాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే శ్రేష్టము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే మనకి జీవ సాధనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే దీర్ఘాయువునకు కారణము అని దేవుని వాక్యము అనేక విధాలుగా మనకి బోధిస్తూ ఉన్నది. కానీ ఈ లోకంలో దేవుని సన్నిధిని విడిచి, దేవుని మరచి, అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకం కొరకు, ఈ లోకంలో సమకూర్చుకుంట కొరకు, ఈ లోకంలో మంచి పేరు, ఈ లోకంలో అవును అనేక విధాలుగా కూడా సాధించాలి, నిలబడాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సహాయము లేకుండా దేవునికి వేరుగా ఉండి మనము ఏది సాధించలేము. దేవుని సహాయము లేకుండా మనము ఏది సాధించినప్పటికీ కూడా అది మనకు ఆశీర్వాదాన్ని కలుగ చేయదు, మనకి సమాధానాన్ని కలుగ చేయదు, మనకి నెమ్మదిని కలుగ చేయదు. కనుక కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. అహంకార దృష్టి కలిగిన వాని కంటే శాంతము కలిగిన వాడు శ్రేష్ఠుడు అని దేవుని వాక్యము తెలియచేస్తా ఉంది. ఆనాడు ఎంతో ఆరంభములో ఇశ్రాయేలు ప్రజలు ఎంతో ఉత్తేజముతో ప్రారంభించారు. కానీ వారి ముగింపు హఠాత్తుగా అరణ్యములోనే రాలిపోయిన వారుగా వారి జీవితాలు ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని యందు విధేయత కలిగి పూర్ణ మనసుతో దేవుణ్ణి వెంబడించారో యెహోషువ, కాలేబులు వాగ్దానపురాన్ని చేరుకున్నారు, దేవుణ్ణి మహిమపరిచారు, దేవుడు వారిని ఘనపరిచాడు. అలాగే దావీదు యొక్క జీవితం, అలాగే పరిశుద్ధ గ్రంథములో ఎంతో మంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాము. సంసోను యొక్క జీవితాన్ని చూస్తే సంసోను యొక్క జీవితం దేవుని కొరకు నాజీరు చేయబడిన వాడుగా ఉన్నాడు సంసోను. కానీ సంసోను యొక్క జీవితము కూడా ఆరంభము ఎంత ఆశీర్వాదకరముగా ఉన్నది, ముగింపు చూస్తే ఎంతో విచారము. ప్రియ దేవుని బిడ్డలారా, సంవత్సరాలు గడుస్తూ ఉండగా ఆయన తన కార్యాలను నూతనీకరిస్తూ ఉన్నాడు మన పట్ల. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక దేవుని ఎదుట మన జీవితాన్ని సరిచేసుకుందాం. మన ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎక్కడ తొలగిపోతూ ఉన్నాం? మరి చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఒక శ్రేష్టమైన వ్యక్తి ఉన్నాడు. మరి అతను యోసేపు. అవును, యోసేపు జీవితం ప్రారంభము దుఃఖముతో ఉన్నది. మరి యవ్వన కాలములో తన 17 సంవత్సరాల వయసులో చెరలో, బంధకాల్లో తను చేయని నేరానికి అన్యాయంగా శిక్షించబడినప్పటికీ కూడా తన ముగింపు ఎంతో ఆశీర్వాదకరముగా ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ ఆరంభము ఎలా ఉన్నప్పటికీ కూడా నీ ముగింపు మరి అంటే ఈ యొక్క సంవత్సరం, ఈ గతించిపోతున్న సంవత్సరం, ఈ 2025 సంవత్సరం ఈ ముగింపు దేవునికి కృతజ్ఞతలు తెలియచేయి. దేవుని యందు కృతజ్ఞత కలిగి దేవునికి విధేయత చూపి శుద్ధ హృదయముతో నిన్ను నీవు తగ్గించుకొని దేవుని ఘనపరచు. రాబోతున్న సంవత్సరంలో నూతన వాగ్దానం కొరకు, నూతన ఆశీర్వాదాల కొరకు, దేవుడు నీ కొరకు ఉద్దేశించిన మరి గొప్ప ఆశీర్వాదాలు నీ అనుభవంలోనికి వచ్చుట కొరకు నిన్ను నీవు దేవునికి లోపరుచుకో. ఆయన నీ పట్ల ఉన్నతమైన ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఆయన నీ పట్ల అంటూ ఉన్నాడు కదా తన బిడ్డల విషయంలో, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో తన యందు భయభక్తులు గల వారి పట్ల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. అవును, ఆకాశం అంత ఉన్నతంగా నీ పట్ల ఆయనకు ఆలోచనలు ఉన్నాయి. నీ ఆలోచనలు క్రొద్దిగే. ఆయన ముందు నీ ఆలోచనలు చాలా స్వల్పమైనవి, నీ హృదయవాంఛలు చాలా స్వల్పమైనవి. అవును ప్రియ దేవుని బిడ్డ, నీ కొరకు ఆయన ఎన్నో గొప్ప ఉన్నత ప్రణాళికలు కలిగి ఉన్నాడు. కనుక ఇకనైనా మరి ఈ యొక్క సంవత్సరపు ముగింపు దినములో మన ఆధ్యాత్మిక జీవితాలను స్వపరిశీలన చేసుకొని, శుద్ధీకరించుకొని, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, అవును ప్రభువా, ఆరంభము నేను ఎంతో ఉత్తేజంతో ఆరంభించాను, మధ్యలో తప్పిపోయానేమో, ఎక్కడైనా నేను పడిపోయానేమో, నన్ను సరిచేయి, నన్ను నిలబెట్టు, నన్ను పరిశుద్ధపరచు, నీవు నా పట్ల చేసిన కార్యాలను బట్టి నిన్ను ఘనపరుస్తూ ఉన్నాను, నీ అందు కృతజ్ఞత కలిగి జీవిస్తాను అని దేవునికి నిన్ను నీవు సరి చేసుకొని, లోపరుచుకొని అప్పగించుకో. నూతన సంవత్సరంలో, ఈ సంవత్సరంలో కన్నా కూడా రాబోయే సంవత్సరంలో మరి అధికమైన మేలుల చేత, ఉపకారాల చేత ఆయన నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతా ఉన్నాడు. శాంతము కలిగిన వాడు శ్రేష్ఠుడు అంటూ ఉన్నాడు. అహంకారము కలిగిన వాని కంటే శాంతము కలిగిన వాడు శ్రేష్ఠుడు అంటూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో నాకు శాంత గుణము దయచేయి నాయన, నాకు సహనము దయచేయి నాయన, నాకు నిదానించే అనుభవం దయచేయి. ఏ విషయంలో నేను తొందరపడకుండా, ఏ విషయంలో నేను మరి త్వరపడి నోరు తెరిచి మాటలు జారకుండా నన్ను నీ స్వాధీనానికి తీసుకొని రా ప్రభువా అని దేవునికి మనల్ని మనము అప్పగించుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, సంతోషముతో ఉత్సాహముతో, ఉత్తేజముతో నూతన సంవత్సరంలోనికి అడుగు పెడదాం. ప్రభువుకి పరిపూర్ణంగా కృతజ్ఞతలు చెల్లించి ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అవును తండ్రి నాయన, కార్యారంభము కంటే కార్య అంతము మేలు. అవును తండ్రి, ఎంతో మంది ఆరంభించారు కానీ ఈ రోజున భూమి మీద లేరు నాయన. ప్రభువా నీకు స్తోత్రాలు. హఠాత్తుగా వారి జీవితాలు ముగించబడి ఉన్నవి ప్రభువా. తండ్రి నీకు స్తోత్రాలు. ఈ రోజున మేము భూమి మీద సజీవులంగా ఉన్నామంటే నీ కృపను బట్టి, నీ దయను బట్టే ప్రభువా. తండ్రి, ఈ బిడ్డలందరూ ఈ సంవత్సరపు ముగింపును వారు ఎంతో విజయవంతముగా ముగించాలి, సంతోషంతో ముగించాలి, కృతజ్ఞత కలిగిన వారుగా గంభీరంగా నిన్ను ఘనపరుస్తూ ఈ సంవత్సరాన్ని ముగించి మరి నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టాలి ప్రభువా. నీ బిడ్డలను ఆశీర్వదించండి. అహంకారము కలిగిన మనసు కంటే శాంతము కలిగిన వాడు శ్రేష్ఠుడు అంటున్నావు ప్రభువా. అవునయ్యా, శాంత హృదయాలు సహనముతో, ఓర్పుతో, నెమ్మదితో కలిగి జీవించే కృప అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు. సౌలు జీవితంలో అహంకారమే కనిపిస్తుంది, అవిధేయతే కనిపిస్తుంది. ఎన్ని మార్లు నీవు గద్దించినప్పటికీ నీ లోబడనొల్లని వాడుగా ఉన్నాడు. కానీ దావీదు జీవితము నీకు లోబడిన అనుభవం నాయనా. తద్వారా దావీదును ఎన్నో మార్లు సౌలు హతము చేయాలనుకున్నప్పుడు దావీదును నీ రెక్కల నీడలో నీవు సురక్షితంగా భద్రపరిచిన దేవుడు. ఇజ్రాయేలు ప్రజలు కూడా సణిగి అరణ్యములో రాలిపోయారు. అయా వారు వాగ్దానపురము చేరుకోలేకపోయారు. మేము మా వాగ్దానపురము పరలోకమును చేరుకోవడానికి శాంత హృదయమును దయచేయండి ప్రభువా. ఆరంభము కన్నా మా జీవితాలు ముగింపులు ఆశీర్వాదకరముగా ఉండాలి ప్రభువా. ఈ మాటలు విన్న నీ బిడలను ఆశీర్వదించండి నాయనా. వారి హృదయాల్లో నీ కార్యాన్ని జరిగించండి ప్రభువా. దేవుడు నాకేం చేశాడు ఈ సంవత్సరం, ఆయన నా జీవితంలో ఏ మేలు చేశాడు అని ఎన్నడూ నిన్ను ప్రశ్నించేవారుగా కాకుండా అనుక్షణము కూడా కృతజ్ఞత కలిగిన వారై నిన్ను ఘనపరిచే బిడ్డలుగా, నిన్ను మహిమపరిచే బిడ్డలుగా, నిన్ను ఆరాధించే బిడ్డలుగా, నిన్ను పూజించే బిడ్డలుగా, నీకు సాగిలపడి నాయనా నీకు కృతజ్ఞతలు తెలిపే బిడ్డలుగా నీ బిడ్డలను ఆశీర్వదించమని, నూతన సంవత్సరంలో నీ బిడ్డల కొరకు ఉద్దేశించిన గొప్ప ఆశీర్వాదాలకు అనుభవంలోనికి తీసుకొని రమ్మని, శాంత హృదయము కలిగిన వారిగా ఆశీర్వదించమని, సకల ఘనత మహిమ ప్రభావాలు నీ ఘననామానికి ఆరోపించుకుంటూ నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.